మద్యం మీద లూటీ చేశారు, ఇసుక మీద లూటీ చేశారు, అన్నిటి మీద లూటీ చేశారు. రెవెన్యూ శాఖలో ఇచ్చిన జీవోలు ఎవరెవరైతే ఇచ్చారో వాళ్ళందరినీ కూడా యాక్షన్ తీసుకోవాలి. వాళ్ళ ఒక్కటే చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి నేను చేతులు జోడించి నమస్కరిస్తున్నాను, చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. ఎవరెవరైతే మీ పార్టీకి హాని చేశారో, ఎవరెవరైతే జగన్మోహన్ రెడ్డికి వంత పాడారో, ఎవరెవరైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నప్పుడు అంటగాగారో వారందరినీ ఒక కంట కనిపెట్టండి. మీరెవరు సహాయం చేశారో, ఎవరు మీకోసం పనిచేశారో, ఎవరు మీకోసం ప్రాణాలు ఒడ్డారో, ఎవరు మీకోసం ప్రాణాలు అర్పించిన చంద్రయ్య లాంటి కుటుంబాలు ఉన్నాయో దయచేసి ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారు చేసినట్టుగా చేయొద్దండి. పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, నా గుండెల్లో పెట్టి చూసుకుంటారని. లోకేష్ గారు ఎన్నోసార్లు చెప్పారు, కార్యకర్తలను కానీ, తన కోసం పనిచేసిన వారిని కానీ, కోర్టు కేసుల్లో ఉన్నవారిని వీళ్ళందరినీ కూడా ఆదుకుంటా అని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా సరే మారండి, ఒక ప్రజాస్వామ్యబద్ధంగా ఉండండి. ఆనం వెంకటరమణారెడ్డి గారు.